హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి. ఈరోజు అయితే నేను స్టిచ్చింగ్ వీడియోస్ అయితే పెట్టలేకపోయానండి. కాకపోతే బ్లౌజెస్ అయితే చూపిస్తాను. ఇప్పుడైతే చూసేయండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయో చూసి కామెంట్ అయితే చేయండి. ఇదైతే క్రీమ్ కలర్ శారీ అండి. శారీ మొత్తం ఇలానే క్రీమ్ కలర్ వచ్చేసింది. దీనికైతే గోల్డ్ కలర్ తోటి థ్రెడ్ పైపింగ్ అయితే వేసాను ఫ్రెండ్స్. అలాగే హ్యాండ్స్కి అయితే ఇలా వర్క్ డిజైన్ అయితే గోల్డెన్ తోటి ఫస్టే వచ్చిందండి. చూడండి ఎలా ఉందో. ఇదైతే బ్యాక్ నెక్, దీని బార్డర్ అయితే ఇక్కడ వేసాను హ్యాండ్స్కి మిగిలిన క్లాత్ అనేది. అలాగే నెక్స్ట్ వన్ ఇదండి. శారీ అయితే పీకో ఫాల్ చేపించారు తనే, పెళ్లి కూతురు అండి. ఇవైతే వాళ్ళ మదర్ది. ఇవైతే చిన్న చిన్న టీమ్స్ అయితే వచ్చాయి ఫ్రెండ్స్, చూసేయండి. దీనికి కూడా గోల్డ్ కలర్ క్లాత్ తోటి అయితే థ్రెడ్ పైపింగ్ అయితే వేసానండి. ఇలా నెక్ అయితే ఇలా పెట్టాను, రౌండ్ నెక్ పెట్టానండి. కింద కూడా థ్రెడ్ పైపింగ్ అయితే వేసాను ఇలా. డోరీస్ అయితే ఇలా సింపుల్గా పెట్టానండి, డబల్ స్టెప్. నెక్స్ట్ వన్ వచ్చేసి అయితే రెడ్ అండి. రెడ్ కలర్ శారీ క్లాత్ అయితే చాలా సూపర్గా స్మూత్గా ఉందండి, షైనింగ్ క్లాత్. దీనికైతే థ్రెడ్ వర్క్ ఫస్టే వచ్చిందండి క్లాత్కి, బ్లౌజ్కి. దీనికి కూడా థ్రెడ్ పైపింగ్ అనేది వేశాను, ఇలా వేశాను. కింద కూడా థ్రెడ్ పైపింగే వేశాను ఫ్రెండ్స్. ఇలా దీని డోరీస్ అయితే ఇలాగ డోరీస్ పెట్టి వీటికి కూడా థ్రెడ్ పైపింగ్ అయితే వేశాను. ఎలా వచ్చిందో చూసి కామెంట్ చేయండి. నెక్స్ట్ వన్ ఇంకో బ్లౌజ్ అండి. చూసారా, దీనికి కూడా థ్రెడ్ పైపింగ్ వేసి రౌండ్ నెక్ అయితే పెట్టాను. డోరీస్ అయితే ఇలా సింపుల్గా పెట్టేశాను. దానికి శారీకి అయితే ఇలా చిన్న చిన్న టిమ్స్ అయితే వచ్చాయండి. చూడండి ఎలా ఉందో చూడండి. అలాగే శారీ కూడా చూపిస్తాను. శారీ అయితే ఇదండి. దీనికైతే చిన్న చిన్న టీమ్స్ అయితే వచ్చాయి ఇలాగా. ఓకేనా ఫ్రెండ్స్, శారీ అయితే చాలా స్మూత్గా ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదైతే ఇంకో బ్లౌజ్ అండి. ఇది కూడా నార్మల్గానే స్టిచ్ చేశాను. కింద పైన థ్రెడ్ పైపింగ్ అయితే వేశాను. ఇలాగా డోరీస్ కూడా చాలా సింపుల్గా పెట్టేశాను దీనికి కూడా. ఈ శారీ కూడా ఇలా వచ్చింది, లేస్ వచ్చిందండి, బార్డర్ వచ్చింది దీనికి. ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకో శారీ అండి. శారీ అయితే చాలా బాగుంది. శారీ బ్లౌజ్ అయితే ఇలాగైతే స్టిచ్ చేశాను. దీనికి కూడా రౌండ్ నెక్ పెట్టి థ్రెడ్ పైపింగ్ అనేది ఇచ్చాను. కింద కూడా డోరీస్ అయితే చాలా సింపుల్గా పెట్టేశాను సిల్వర్ కలర్ క్లాత్ తోటి అయితే. దీనికి కూడా రాసి బుట్ట హ్యాండ్స్ అనేటివి పెట్టి కిందనైతే డోరీ ఇచ్చానండి. ఇలా చిన్న డ్రాప్ షేప్ పెట్టేశాను, రౌండ్ హోల్. నేను శారీ అయితే చూపించాను కదా, ఇదండి దీని శారీ. ఇలా టిమ్స్ అయితే వచ్చాయి శారీకి మొత్తంగా కింద బార్డర్. నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ శారీ అండి. ఈ శారీకి కూడా చిన్న చిన్న టిమ్స్ అనేటివి అయితే ఇచ్చారు దీనికి. చూడండి ఎలా ఉన్నాయో. శారీ ఫాల్ అయితే వేశాను. దీని బ్లౌజ్ కూడా చూపిస్తాను, చూసేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇలానైతే బ్లౌజ్ స్టిచ్ చేశాను. శారీలోని క్లాత్ తీసి పైపింగ్ అయితే వేశాను, థ్రెడ్ పైపింగ్ వేసి దీనికి కూడా రాసి బుట్ట హ్యాండ్ పెట్టేశానండి షార్ట్లో. ఇలా పెట్టేసి ఈ బార్డర్ని అయితే వేసేసాను బ్లౌజ్కి వచ్చిన దాన్ని. ఈ వెనకాలనైతే ఇలా స్టిచ్చింగ్ అనేది చేశాను. కింద ఉన్న బార్డర్ని అయితే పైకి గల్లాకి వేసేసాను. బ్లౌజ్ డోరీస్ అయితే ఇలా సింపుల్గా పెట్టేశాను డబల్ స్టెప్లో. శారీలోనే బ్లౌజ్లోనే మిగిలిందండి క్లాత్, దీనికైతే డోరీస్ పెట్టేశాను. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకో శారీ అండి, యాష్ కలర్లో చూసారు కదా. దీనికి కూడా ఇలానే టిమ్స్ వచ్చాయి. శారీ మొత్తంగా ఇలానే టిమ్స్ ఇచ్చారండి. కింది బార్డర్లో ఫాల్స్ అనేటివి మొత్తం కంప్లీట్ చేసేసాము. దీని బ్లౌజ్ కూడా చూపిస్తాను, చూసేయండి. మరి ఎలా ఉందో చూసి కామెంట్ అయితే చేయండి. బ్లౌజులు అనేటివి అయితే మార్చి కుట్టండి అన్నారు అన్నట్టు, మీకు ఎలా నచ్చితే అలా స్టిచ్చింగ్ అయితే చేయండి అని చెప్పేశారు. చూడండి ఫ్రెండ్స్, దీనికి కూడా కింద పైన థ్రెడ్ పైపింగ్ అయితే వేసాను. గల్లాలు అనేటివి అయితే రౌండ్ నెక్కే పెట్టమన్నారు, అందుకే రౌండ్ నెక్కే పెట్టేశానండి నేనైతే. చూడండి ఫ్రెండ్స్, బుట్ట హ్యాండ్స్ అయితే పెట్టాను షార్ట్లో. ఇలా చిన్న చిన్న బూటీస్ అయితే పెట్టేశాను. దీనికైతే ఇక్కడ పైన అయితే థ్రెడ్ పైపింగ్ వేసాను. కింద అయితే బూటీస్ ఉన్నాయి కదా, స్టిమ్స్ ఉన్నాయి అనేసి ఇలా అయితే కుట్టానండి. బ్లౌజ్ ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక డోరీస్ అయితే ఇలా సింపుల్గా పెట్టేశాను. ఎక్కువ క్లాత్ అనేది మిగలలేదండి.
ఇది హల్దీ ఫంక్షన్ అండి. ఇదైతే హల్దీ ఫంక్షన్ది అమ్మాయి పెళ్లి కూతురుదే అండి. బ్లౌజ్ అయితే ప్రిన్స్ కట్లో కుట్టమన్నారు. ఇలానైతే కింద అయితే కొంచెం వి షేప్ అనేది ఇచ్చాను, మనకు ఫ్రంట్లో బాగుంటుంది కదా అనేసి. దీని వీడియోస్ అయితే మిస్ అయ్యాయండి, తీసాను కానీ కాకపోతే మిస్ అయ్యాయి. దీనికైతే చాక్లెట్ పెట్టానండి మధ్యలో, కలంకారీ అండి ఇదైతే చూడండి, కలంకారీ బ్లౌజెస్ అయి ఇలా సింపుల్గానైతే డోరీస్ పెట్టేశాను. ఇలా సింపుల్గా డోరీస్ అయితే పెట్టాను. దీంట్లో మిగిలిన క్లాత్ అనేది యూజ్ చేసి ఇవి మొత్తంగా పెట్టేశానండి కింద డోరీస్. బ్లౌజులు అయితే చూసి ఎలా నచ్చాయో లేదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్రిన్స్ కట్ పెట్టానండి దీనికైతే, చూసారు కదా, ఇలా ప్రిన్స్ పెట్టి కుండగళ్ళు అయితే పెట్టేశాను ఇలాగా. దీని లెహంగా అయితే చూపిస్తాను, చూసేయండి. లెహంగా అయితే ఇలా ఉందండి, పైన క్లాత్ లాగా బ్లౌజ్ అయితే వచ్చింది. కిందనైతే ఇలా కలంకారీ చాలా బాగుందండి. హల్దీ ఫంక్షన్కి అయితే సూపర్గా కనిపిస్తుంది, షైనింగ్ క్లాత్ లాగా ఉంది ఇది. లంగా జాయింట్ చేయాలి కదా, అందుకని పంపించారు కస్టమర్ అయితే. ఇవన్నీ కూడా ఒక్కరివేనండి ఇప్పుడు నేను చూపించబోతున్న బ్లౌజెస్ అన్నీ. అలాగే ఇదైతే కస్టమరు హెల్దీ ఫంక్షన్కనే తీసుకున్నారట. ఫస్ట్ అది తీసుకున్న తర్వాత మళ్ళీ ఇది తీసుకున్నారండి. అది నార్మల్గా ఉందనేసి ఇది చాలా నచ్చిందని తీసుకున్నారు. చూడండి, దీనికైతే టిమ్స్ ఇచ్చారు, చిన్న చిన్న పూసల లాంటి టిమ్స్ అయితే ఇచ్చారండి ఇక్కడ చూస్తున్నారా. ఈ డోరీస్ అయితే నార్మల్ ఇచ్చేసారు, క్రష్ క్లాత్ లాగా ఉందండి ఇదైతే చూడండి. కిందనైతే క్యాంకిన్ ఇచ్చారు, చున్నీ అయితే అటాచ్డ్ అండి ఇదైతే ఓని అటాచ్డ్ ఇచ్చేసారు. దీనికైతే చున్నీ అటాచ్డ్ ఇచ్చారు కాబట్టి హ్యాండ్స్ అనేటివి అయితే నెట్ క్లాత్లో ఇచ్చారండి. హ్యాండ్స్ ఇలా నెట్ క్లాత్లో హ్యాండ్స్ ఇచ్చారు. స్టిచ్ చేయమని అయితే పంపించారండి కస్టమరు. బ్లౌజ్ అయితే చాలా బాగుందండి, చాలా లుక్గా ఉంది, మగ్గం లాగా ఉంది. ఇలా లాంగ్ హ్యాండ్ అయితే ఇచ్చారు. నేనైతే పెట్టేశానండి. దీనికి కోటు కూడా వచ్చిందండి.
చూడండి ఫ్రెండ్స్, లెహంగా ఓనికైతే నేను కోట్ వచ్చిందని చెప్పాను కదా, ఇదే అండి ఆ కోటు. చాలా బాగుంది. ఇదైతే నచ్చేసి తీసుకుందంట కస్టమర్ అయితే. చూడండి ఎంత హెవీగా ఉంది. దీనికి ఎంత కాస్ట్ పెట్టానో కూడా నాకు తెలియదు, తెలిస్తే కామెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ బ్లౌజ్ అయితే నాకు చాలా నచ్చిందండి. ఇప్పుడే స్టిచ్చింగ్ చేశాను, ప్రిన్స్ కట్టే పెట్టానండి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇంకో బ్లౌజ్. టిమ్స్ అనేటివి అయితే బ్లౌజ్కి మొత్తంగా వచ్చాయండి. ఇదైతే నేను హుక్స్ వేసేది ఉంది, వేయలేదండి ఇంకా. ఇలా బూ అయితే పెట్టానండి చిన్నది, చాలా బాగుంది. ఈ బూ పెట్టేసరికి బ్లౌజ్కే లుక్ వచ్చిందండి. ఇంతసేపటి వరకు కుట్టే వరకు కూడా ఏమంత అనిపించలేదు. కాకపోతే అంబ్రెల్లా స్లీవ్స్ అయితే పెట్టేశాను. 3 లేయర్స్ పెట్టానండి. ఇలాగా 3 లేయర్స్ పెట్టి స్టిచ్ చేశాను కదా. దీనికైతే కింద ఇలా అయితే పెట్టానండి. ఇది హ్యాండ్స్కి ఇచ్చిన వర్క్ అయితే నేను కింద వేశాను. ఎలా వచ్చిందో చూసి కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. నచ్చినాయా లేదా బ్లౌజెస్ అయితే చూసి రిప్లై అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే దీని శారీ కూడా చూపిస్తాను. పెళ్ళి కూతురు వల్ల అక్క కొన్నది అన్నట్టు, వాళ్ళ పెదనాన్న వాళ్ళ కూతురు ఈ శారీ. చూడండి, ఇలా కట్ వర్క్ తోటి టిమ్స్ అయితే ఇచ్చారండి దీనికి. ఇంకా ఫాల్ వేయలేదు, వేస్తాను ఇప్పుడు. ఇప్పుడైతే వాళ్ళ మమ్మీది చూపిస్తానండి బ్లౌజ్. పెళ్లి కూతురు వల్ల అక్క అయితే వాళ్ళ మమ్మీకి కొన్నదంట ఈ శారీ అయితే. కాటన్ శారీ, మెత్తగా ఉందండి పట్టు. బ్లౌజ్ కూడా చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. బ్లౌజ్ అయితే ఇది. దీనికి కూడా థ్రెడ్ పైపింగ్ అయితే వేశాను గోల్డెన్ షైనింగ్ తోటి. చూస్తున్నారా, బ్లౌజ్ అయితే ఇది. ఇవన్నీ బ్లౌజెస్ అయితే ఎలా ఉన్నాయో చూసి కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరి మరొక వీడియోతో వస్తాను. బాయ్.